శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. సెప్టెంబర్ మాసంలో మిథున రాశి వారి ఫలితాలు. మిథున రాశి వారికి అంతకుముందు లాగానే ఈ నెలలో కూడాను అనుకునేటువంటి సకల కార్యాలు సిద్ధింపబడతాయి. అన్ని చోట్ల అనుకూలంగా వాతావరణం మారుతుంది. ప్రతికూలమైనటువంటి వ్యక్తులు అంటే శత్రువులు కూడా మిత్రులుగా మారేటువంటి అవకాశం సంపూర్ణంగా కనపడుతూ ఉన్నది. ఒక వింత వస్తువులు అంటే విచిత్రమైనటువంటి వస్తు సేకరణ అనేది తప్పనిసరిగా చేస్తూ ఉంటారు. విందు వినోదాల్లో పాల్గొంటూ ఆనందంగా ఉంటారు. దైవ కార్యాలు, దైవ సందర్శనాలు, కుటుంబ సౌఖ్యత చాలా విశేషంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్యలో అంతకుముందు ఏదైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు కూడా తొలగిపోయి చాలా ప్రశాంతంగా ఉండేటువంటి వాతావరణం ఒక సెప్టెంబర్ మాసంగా చెప్పుకోవచ్చు. అలాగే దూర ప్రాంత ప్రయాణాలు అంటే దైవ దర్శనాల కోసం యాత్రలు చేసేటువంటి అవకాశం కూడా సంపూర్ణంగా కనపడుతుంది. తద్వారా కూడాను చాలా ఆనందదాయకంగా మీ కుటుంబ సభ్యులంతా కూడాను ప్రశాంతంగా ఉంటారు. అలాగే మీ పిల్లలు కూడా మంచిగా సద్బుద్ధితో మీతో సత్ప్రవర్తన కలిగి ఉంటారు, మంచి పేరు తెచ్చుకుంటారు. అలాగే బయట కూడాను సంఘ గౌరవం కూడా ఉన్నదానికంటే ఇంకాస్త ఉన్నతంగా పెరిగేటువంటి అవకాశం కూడా బాగా కనపడుతూ ఉన్నది. ఇంట్లో కూడాను ఏదైనా విచిత్రమైనటువంటి వస్తువులు తెచ్చుకోవడం, వాటితో సంతోషకరంగా ఉండడం, అలాగే విలువైనటువంటి వస్తువులు అంటే బంగారం ఇట్లాంటివి కూడా కొత్త కొత్త వస్తువులు తెచ్చుకోవడం, తెచ్చుకున్నామనేటువంటి ఒక ఆనందకరమైనటువంటి వాతావరణంలో ఉండడం, ఇంట్లో ఉండేటువంటి పెద్దల ఆరోగ్య పరిస్థితి చక్కబడి ఆ విషయంలో కూడాను మీకు ఉండేటువంటి అంతకుముందు ఉన్నటువంటి ఆందోళన మొత్తం కరిగిపోయి ప్రశాంత చేకూరటం, అలాగే ఇంట్లో అఖండమైనటువంటి లక్ష్మీ యోగం కలగబోతోంది. ముఖ్యంగా విద్యార్థులు ఉన్నత విద్య కోసం విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటువంటి వారికి ఈ మాసం చాలా విశేషంగా చెప్పబడుతూ ఉంది. ఎవరైనా ప్రయత్నం చేసిన మేరకు తప్పనిసరిగా మంచి ఫలితాన్ని పొందుతారు. విదేశంలో మంచి ఉద్యోగ స్థితి, మంచి విద్యాస్థితి పొందేటువంటి అవకాశం బాగా చక్కగా కనబడుతున్నది. అంతేకాకుండా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారస్తులు కూడా చాలా అఖండమైనటువంటి లక్ష్మీ యోగం కలగబోతుంది. అంతకుముందు నష్టాల బాటలో నడుస్తున్నటువంటి వ్యాపారస్తులు కూడా లాభాల బాటలో నడిచేటువంటి అవకాశం సంపూర్ణంగా కనబడుతూ ఉన్నది. కొత్త పెట్టుబడులు పెట్టడం, తద్వారా కూడా ఆర్థికపరమైనటువంటి లాభాన్ని పొందడం, తద్వారా ఆనందాన్ని పొందడం. చిన్న చిన్న వ్యాపారస్తులు కూడాను వారి వ్యాపారాన్ని ఇంకాస్త పెంచుకోవడం కోసం చేసేటువంటి ప్రయత్నాలు కూడా సత్ఫలితం కలవడం కోసం యొక్క సెప్టెంబర్ మాసం చాలా విశేషంగా యోగిస్తూ ఉంటుంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగం వారు ఈ మాసంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం అనేది చాలా అవసరం. కానీ మాసం ద్వితీయార్థంలో అంటే సెప్టెంబర్ 15వ తారీఖు తర్వాత మీకు కొత్త కొత్త వ్యక్తులు పరిచయం కావటం, తద్వారా కొత్త వెంచర్లు వేయటం, లేదు అంతకుముందు అమ్ముడు పోకుండా ఉన్నటువంటి స్థలాలు, భూములు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అమ్ముడుపోయి మంచి ఆర్థిక లాభం పొందడం, స్నేహితులతో మంచి పరిచయాలు, కొత్త కొత్త స్నేహాలు, వాళ్ళ ద్వారా కూడా మీకు సహాయ సహకారాలు పొందుతూ తద్వారా కూడా మంచి ఆర్థిక లాభాన్ని పొందేటువంటి అవకాశాలు, వారు ఇచ్చేటువంటి సూచనలు కూడా మీ భవిష్యత్తు ప్రణాళికకు బాగా పనికొచ్చేటువంటి విధంగా ఉంటాయి. కాబట్టి ఆ సూచనలు కూడా తీసుకోండి కొంతమేరకు. అలాగే ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగస్తులు కూడాను కోరుకున్న చోట బదిలీలు అవుతారు. అలాగే మీరు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఉన్నతమైనటువంటి స్థితి కోసం ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో అలాంటి ఉన్నతమైనటువంటి ఉద్యోగ స్థితి మీకు లభించడం, మీ ఉన్నత అధికారుల మన్ననలు పొందేటువంటి అవకాశం సంపూర్ణంగా కనపడుతూ ఉంది. అలాగే ప్రైవేట్ రంగంలో ఉండేటువంటి వారికి కూడాను మంచి ప్రమోషన్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది. జీతం పెరుగుతుంది, సహాయ సహకారాలు అందుతాయి స్నేహితుల నుంచి. మీ తోటి వారితో మీరు స్నేహంగా ఉంటే చాలు, వారి ద్వారా కూడాను మంచి సహాయం పొందేటువంటి అవకాశాలు మీకు బాగా కనపడుతూ ఉన్నాయి. అలాగే షేర్ మార్కెట్ రంగం వారికి కూడాను ఈ యొక్క మాసంలో అప్పులు చేయవలసినటువంటి పరిస్థితుల నుంచి అప్పులు తీర్చేటువంటి పరిస్థితి వరకు వెళ్ళి ఆనందంగా ఉండేటువంటి అవకాశం, భారం దించుకునేటువంటి అప్పుల భారం దించుకునేటువంటి అవకాశం కూడా చక్కగా దొరుకుతుంది. ముఖ్యంగా మిథున రాశి వారు ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో శనగలు, అంటే దేశీ శనగలు అంటారు, మెరూన్ బ్రౌన్ కలర్లో ఉంటాయి, అలాంటివి తీసుకొని చక్కగా నానబెట్టుకొని గుగ్గిళ్ళుగా తయారు చేసుకొని గురువారం రోజున ముష్టి వారికి పంచిపెట్టండి. దాంతోపాటు ఏదైనా కాయిన్స్ తీసుకొని ఆ కాయిన్స్ ఇంట్లోనే ముందుగా నీళ్ళలో తడుపుకొని ఆ కాయిన్స్ ఆ గుగ్గిళ్ళు ఒక్కొక్కరికి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇచ్చుకుంటూ వెళ్ళండి. ఒక్కొక్క కాయిన్ ఇచ్చుకుంటూ కాళ్ళు కడుక్కొని సంకల్పం చెప్పుకొని భగవంతుడికి ఇంటికి వెళ్ళండి. ఏదైనా దత్తాత్రేయ స్వామి వారు, రాఘవేంద్ర స్వామి వారి దేవాలయాల దర్శనం చేసుకోండి. తప్పనిసరిగా మీరు అనుకునేటువంటి పనులు సకాలంలో పూర్తవుతూ సకలైశ్వర్యాభి ప్రాప్తి కలిగి సుఖిస్తారు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.